శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శుభకృతు నామ సంవత్సరంలో అంటే ఏప్రిల్ 2వ తేదీ 2022వ సంవత్సరం నుంచి మార్చ్ 21వ తేదీ 2023వ సంవత్సరం వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో భారతదేశంలో ముఖ్యంగా జరగబోయేటువంటి అనూహ్యమైన పరిణామాలు, జరగబోయేటువంటి విచిత్రమైన సంఘటనలు, జరగబోయేటువంటి ఎంతో ఆసక్తికరమైన అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఈ సంవత్సరం రాజు శనయ్యాడు, మంత్రి గురుడయ్యాడు, నీరసాధిపతి శనయ్యాడు, రసాధిపతి శుక్రుడయ్యాడు. అలాగే ఎక్కువ ఆధిపత్యాలు బుధుడికి రావడం జరిగింది. ఈ ఆధిపత్యాల రీత్యా కానీ జగర్లగ్న రీత్యా కానీ గమనించినటువంటి కొన్ని గొప్ప విశేషాల గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. మొట్టమొదటగా 2021 కాలజ్ఞానంలో కానీ 2022 కాలజ్ఞానంలో కానీ గత కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నటువంటి జ్యోతిష్యంలో ముఖ్యమైనటువంటిది మొదటిది ఏమిటంటే, భారతదేశం ప్రపంచ దేశాల్లో కల్లా అద్భుతమైన దేశంగా పరిగణించబడుతుంది. శ్రీ నరేంద్ర మోడీ గారి జాతకం చాలా అద్భుతంగా ఉందని కొన్ని సంవత్సరాలుగా మన వీడియోస్లో చెబుతున్నటువంటి జ్యోతిష్యంలో ఏమాత్రం మార్పు లేదు. ఒక్కసారి మీరు మా గత వీడియోస్ కనుక చూసేటట్లయితే నరేంద్ర మోడీ గారి జాతకం అద్భుతంగా ఉంది, తిరుగులేదని కూడా చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ ఫలితంలో మార్పు లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, జ్యోతిష్య ఫలితాల రీత్యా సోనియా గాంధీ గారి జాతకం తిరోగమనంలో ఉంది. సోనియా గాంధీ గారి జాతకం ఏమాత్రం బాగోలేదు, కాంగ్రెస్ పార్టీకి గడ్డుకాలం అని గత కొన్ని సంవత్సరాలుగా 2020 కాలజ్ఞానంలో, 21 కాలజ్ఞానంలో, 22 కాలజ్ఞానంలో స్పష్టం చేయడం జరిగింది. ఒక్కసారి పరిశీలించండి. ఇప్పుడు కూడా ఆ ఫలితంలో ఏమాత్రం మార్పు లేదు. కానీ కొద్దిపాటి మార్పు జరగబోయేది ఏమిటంటే, తృతీయ ఫ్రంట్ అనేటువంటి దానికి ఈ సంవత్సరం తప్పనిసరిగా బీజం పడుతుంది. అయితే ఇది ఈ తృతీయ ఫ్రంట్ని ఏర్పరిచేటువంటి వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ యొక్క జాతకరీత్యా ఇక్కడ జరగబోయే అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తృతీయ ఫ్రంట్లో చిట్ట చివరికి వస్తుంది, తెర వెనుక నిలబడుతుంది. అన్ని పార్టీలు కూడా ఎన్డీఏకి వ్యతిరేకంగా ఒక కూటమిగా ఏర్పడతాయి. ఇది ఈ సంవత్సరం జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి పరిణామం. అయితే ఎన్ని పార్టీలు కలిసినా భారతీయ జనతా పార్టీకి తిరుగుండదు. రాబోయే ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీయే గెలవటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే గతంలో చెప్పినట్లుగా ఈ సంవత్సరం రాజు శనైనందువల్ల ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్ని పరిపాలిస్తారో వాళ్ళందరికీ కూడా శని భగవానుడు మేలు చేస్తాడు. ఎవరైతే నియంతృత్వ పోకడలకి పోతూ ఉంటారో, మీ పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనేటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారు ఎంత స్థాయిలో వ్యక్తులైనా సరే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే దీనికి కారణం ఏమిటంటే గతంలో చాలాసార్లు చెప్పాం, రాజరికానికి కారకుడు రవి. అంటే రాజులు ఉన్న కాలంలో రాజ్యాధికారం రవి వల్ల సంప్రాప్తమయ్యేది. కానీ ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య కాలం కనుక ప్రజాస్వామ్యానికి కారకుడు శని భగవానుడు. ఆయనకి ఈ సంవత్సరం ఆధిపత్యం లభించడం వల్ల ఈ సంవత్సరం నియంతలు అనబడేటువంటి వాళ్ళందరూ కూడా జైళ్ల పాలవటం జరుగుతుంది. ఇది నిర్వివాదమైనటువంటి అంశం. ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే బంగారం ధర, పెట్రోల్ డీజిల్ ధరలు బాగా పెరుగుతాయి. బియ్యం, కందిపప్పు, నూనెలు ఇటువంటి రస వస్తువుల ధరలన్నీ కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. వీటి వల్ల ప్రజలకి కొద్దిపాటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి. ఇది కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి పరిణామంగా చెప్పవచ్చు. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశంలో రక్షణ రంగంలో మంచి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తాయి. భారతదేశానికి ప్రపంచ దేశాలతో ఎటువంటి భయము ఉండదు. ఎటువంటి యుద్ధాలు వచ్చినా తిప్పికొట్టగలిగినటువంటి శక్తి మన రక్షణ వ్యవస్థకి ఏర్పడింది. ఇది ఇంకా డెవలప్ అవుతుంది. ఇదంతా బాగానే ఉంది, కానీ అంతర్గతంగా ఉండేటువంటి శత్రువుల నుంచి ప్రజలను కాపాడే దిక్కులేనటువంటి పరిస్థితి కూడా సుస్పష్టంగా గోచరిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాజు శని అయినందువల్ల, శని కర్మకారకుడు అయినందువల్ల ఎవరు చేసిన కర్మ వాళ్లే అనుభవిస్తారు. ఎవరు చేసిన పాపం వాళ్ళకే పండుతుంది. పండినప్పుడు ఇబ్బందులు పడతారు. అది రాజు శని అవటం వల్ల రాజుల్లో ఎవరైతే అవినీతి పరులు ఉంటారో, ఎవరైతే విపరీతంగా స్కాములు చేసి ఉంటారో వాళ్ళు గడ్డుకాలాన్ని ఎదుర్కోబోతున్నారు. వాళ్ళకి పదవీ భంగం కానీ జైలు జీవితం కానీ సంప్రాప్తమయ్యేటువంటి సూచనలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కోర్టు ధిక్కరణలు ఎక్కువ అవుతాయి. కోర్టు యొక్క తీర్పుల్ని ప్రశ్నించటం, ధిక్కరించటం జరుగుతుందని 2022 కాలజ్ఞానంలో, 2021లో కూడా చెప్పడం జరిగింది. అటువంటి జోస్యంలో ఈ సంవత్సరం కూడా మార్పు లేదు. ఇక మరొక ఇబ్బందికరమైన అంశం ఏమిటంటే బ్రాహ్మణులకు, బ్రాహ్మణ జాతికి గడ్డుకాలం ఏర్పడుతోంది. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణ జాతికి ఇది కొంత ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పవచ్చు. ఆర్థికంగా, సామాజికంగా పీడించబడేటువంటి సూచనలు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇంగ్లీషు వైద్యంలో ఉన్నటువంటి లోపాలు, లొసుగులు నేతి బీరకాయలో నెయ్యిలాగా సుస్పష్టమవుతాయి, తేట తెల్లమవుతాయి. అంటే ఇంగ్లీష్ వైద్యంలో ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం బహిర్గతమవుతాయి. ఆయుర్వేద వైద్య విధానానికి, మన ప్రాచీన హిందూ సాంప్రదాయ వైద్య విధానానికి విలువ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆయుర్వేదాన్ని ప్రోత్సహించే దిశగా కొన్ని చట్టాలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ సంవత్సరం గోచరిస్తోంది. అన్నీ బాగున్నాయి, అధికార వ్యవస్థలు బాగున్నాయి, కానీ స్త్రీల మీద అఘాయిత్యాలు పెరుగుతాయి. ఎన్ని చట్టాలు వచ్చినా, దిశ లాంటి చట్టాలు ఎన్ని చేసినా కూడా ఈ అకృత్యాలు, అరాచకాలు తగ్గటం అనేటువంటిది జరగదు. ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్ని రాష్ట్రాల్లోకెల్లా తెలంగాణ, తమిళనాడు, గుజరాత్ ఇటువంటి రాష్ట్రాలు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకు వెళ్తాయి. ఇక ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది మిగతా అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఒక అడుగు వెనక ఉండటం అనేటువంటిది కొంత దురదృష్టకరమైన పరిణామంగా చెప్పవచ్చు. తెలంగాణ, గుజరాత్, తమిళనాడు ఇటువంటి రాష్ట్రాలకి భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తాయి. ఈ రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందుతాయి, నిరుద్యోగం తగ్గుతుంది, ఉద్యోగాలు పెరుగుతాయి, అభివృద్ధి పెరుగుతుంది. ఇక తమిళనాడు, కేరళ, బీహార్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రకృతి బీభత్సాలు, ముఖ్యంగా జల బీభత్సాలు కానీ, భూకంపాలు కానీ, అధిక వర్షపాతం కానీ ఏర్పడి ప్రజా జీవితానికి ఆటంకం, అస్తవ్యస్తం అవటం అనేటువంటిది జరుగుతుంది. బాలీవుడ్ ప్రముఖులు అంటే హిందీ సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖులకి గడ్డుకాలం, విషాద దినాలు చోటు చేసుకునేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ సంవత్సరం జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జాతకరీత్యా, జనసేన పార్టీ జాతకరీత్యా ఈ సంవత్సరం కొంతమేర ఆ పార్టీ మనుగడ సాగిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వెళ్ళటం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం గనక ఎలక్షన్స్ జరిగేటట్లయితే, అంటే 2023 ఏప్రిల్ లోపల కనుక ఎలక్షన్స్ జరిగేటట్లయితే అధికారంలోకి రావటం జరగదు. ఆ తర్వాత ఎలక్షన్ డేటును బట్టి, అక్కడ పాల్గొనేటువంటి రాజులని బట్టి మనం, అంటే రాజులు అంటే ఇక్కడ ఆ సమయంలో పోటీ చేసేటువంటి ప్రధానమైనటువంటి నాయకుల జన్మ జాతకాల రీత్యా, ఇచ్చినటువంటి ఎలక్షన్ డేట్ రీత్యా ఎవరు గెలుస్తారో చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అయ్యేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే 2024లో ఎలక్షన్స్ వస్తాయి. ఆ సమయంలో కనుక ఎలక్షన్స్ వచ్చేటట్లయితే ఆయనే సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ లోపల వస్తే మాత్రం మార్పులు సంభవిస్తాయి. ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటప్పటికీ కేసీఆర్ గారి జాతకరీత్యా ఆశ్లేష నక్షత్ర జాతకుడు, కర్కాటక రాశి జాతకుడైనటువంటి కేసీఆర్ గారి జన్మ జాతకరీత్యా ఆయన గ్రహగతులు బాగోలేవు. ఒక రకంగా చెప్పాలంటే ఏప్రిల్ 30వ తేదీ నుంచి జూలై 13వ తేదీ వరకు ఉన్నటువంటి కాలం ఆయనకి చాలా గడ్డు కాలంగా గోచరిస్తోంది. ఆయన ఆరోగ్యరీత్యా కానీ మరే ఇతర కారణాల రీత్యా కానీ కొంత జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ తడవ తెలంగాణలో జరిగేటువంటి ఎలక్షన్స్లో ఎలక్షన్ డేట్ ప్రకారం చెప్పడం జరుగుతుంది. బీజేపీ పార్టీ బలం పుంజుకుంటుంది. బీజేపీ పార్టీకి ఎక్కువ స్థానాలు రావడం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి అధోగతే పడుతుంది. కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, దేశంలో కానీ ఇప్పటి వరకు మంచి రోజులైతే మొదలు కాలేదు. ఇక తృతీయ ఫ్రంట్ ఏర్పడిన తర్వాత, పూర్తి స్థాయి సమీకరణాలు పూర్తయిన తర్వాత ఆ చివరికి ప్రవేశించేటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యూహం ఏదైతే ఉందో అది 2024 తర్వాత అయితే కొంతమేర శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, కొంతమేర గట్టెక్కగలుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మనం గతంలో చెప్పాం, సోనియా గాంధీ గారి అంటే కాంగ్రెస్ పార్టీ అధినేత్రి అయినటువంటి సోనియా గాంధీ గారి జాతకం, ఆరుద్ర నక్షత్రం మిథున రాశి అయినటువంటి వారి జాతకం ఏమాత్రం బాగోలేదు.
కనుకనే కనీసం ఆధిపత్యం మారినా కూడా కాంగ్రెస్ పార్టీకి శుభ ఫలితాలు వచ్చిండేవి. ఇప్పటివరకు మారలేదు కనుక శుభ ఫలితాలు వచ్చే అవకాశమే లేదు. ఇక రాహుల్ గాంధీ గారి జాతకరీత్యా కానీ, ప్రియాంక గాంధీ గారి జాతకరీత్యా కానీ కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు రావాలంటే 2024-25 వరకు వేచి చూడక తప్పదు. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి గడ్డు కాలం అని స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. ఇది గతంలోనే చెప్పాము, ఈ జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. ఇకపోతే ఈ శుభకృత నామ సంవత్సరంలో పుణ్యక్షేత్రాల్లో వింతలు జరుగుతాయి. అంటే తిరుపతి, కాళహస్తి, కాశీ వంటి పుణ్యక్షేత్రాల్లో మంచి దైవ లీలలన్నీ కూడా బయటపడతాయి. సర్పశక్తి అధికమవుతుంది. వీటి రీత్యా హిందువుల యొక్క దేవాలయాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఆధ్యాత్మికత పెరుగుతుంది, ప్రజల్లో భక్తిభావం పెరుగుతుంది, ప్రజల్లో చక్కటి ఆధ్యాత్మిక ధోరణి అనేటువంటిది పెరుగుతుంది. నాస్తికులు, హేతువాదులు, పాషండవాదులు ఎవరైతే ఉంటారో వారి ప్రాబల్యం దాదాపుగా సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఏమాత్రం వాళ్ళ యొక్క ఉనికి కూడా కనపడకుండా పోయేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం శుభకృతనామ సంవత్సరం. ఈ శుభకృతనామ సంవత్సరంలో భారతదేశంలో ప్రజలందరికీ, రాష్ట్రాల్లో ప్రజలందరికీ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని శ్రీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు అందరినీ ఆశీర్వదించి చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇస్తారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.